నమస్తే, నేను Priya. Welcome to Lucky News. ఫిబ్రవరి పదకొండున దళిత సింహ గర్జనను విజయవంతం చేయండి. ఎస్సీలకు వర్తించే సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. మాజీ ఎంపీ హర్షకుమార్ తలపెట్టిన ఈ సభకు అన్ని రాష్ట్రాల నుండి దళితులు తరలివస్తున్నారు. రూరల్ వేమగిరిలో జరిగే ఈ సభకు అన్ని వర్గాలు కుటుంబాలతో రావాలి అని దళిత సంఘాలు పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరం స్థానిక ప్రెస్ క్లబ్లో దళిత సంఘాలు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎర్ర రామకృష్ణ, కోరుకొండ చిరంజీవి, దారా యేసురత్నం తదితర నాయకులు మాట్లాడారు.
తొలగిస్తుంటే మీలో ఉన్న మంత్రులకి, మరి ఎమ్మెల్యేలకి, నాయకుడికి నోట్లో మట్టి పెట్టుకున్నారా? ఒక పక్కనే అంబేద్కర్ విజయ సమితి పథకం తొలగించి తన పేరు పెట్టుకుంటే మీరు ఏం చేస్తున్నారని ఒకసారి అడుగుతున్నా. ఈ రోజు గ్రామ స్థాయిలో నుంచి కూడా హర్ష గారు తలపెట్టిన దళిత సింహగర్జనకి ప్రతి ఒక్కరు కూడా పార్టీకి అతీతంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తున్నట్లయితే అనేక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది దళిత యువకులపై, అనేక మంది దళిత మహిళలపై, అనేక మంది దళితులపై దాడులు పెరిగిపోవడం జరిగింది. ఈ రోజున ఎందుకు వైసీపీలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ నోరు మెదపట్లేదు? మనందరం ఏకమవుదాం, పార్టీని పక్కన పెడదాం, మన ఎజెండా ఏదైతే దళిత సంక్షేమ పథకాలు తొలగించారో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి సాధించుకుందాం. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయింది, రేపు వేరే పార్టీ అవుతుంది. ఎందుకు మనం నోరు మూసుకుని కూర్చోవాలి? మన పథకాలు మనం సాధించుకోలేమా? ప్రతి ఒక్కరు కూడా సింహాలా గర్జించి దళిత సింహ గర్జనకి ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయి నుంచి రావాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి చిన్న చూపు చూస్తున్నాడో అర్థం కావట్లేదు. అందుకనే పిలిపిస్తున్నాం ఈ ప్రెస్ క్లబ్ ద్వారా, మా దళిత నాయకుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ప్రతి ఒక్కరు కూడా కులమత కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దళితులందరూ ఏకమైన పరిస్థితి అవసరమైంది. అని చేత పదకొండవ తారీఖుని ఏదైతే మధ్యాహ్నం రెండు గంటలకు దళిత సింహగర్జనకి ప్రతి ఒక్కరు కూడా వేలాదిగా పాల్గొనాలని ఈ సందర్భంగా మనం మనం చేస్తున్నాం.
దానికి ఎంతో పోరాటం చేశారు. ఒక అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మన ఇదిగో పెద్దలందరూ కూడా అందరూ కూడా సైకిల్ తొక్కి దడాల సుబ్బారావు గారి నాయకత్వంలో మన జిల్లాలోనే అది ఉద్యమం బయలుదేరింది. కానీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నాశనం చేశారు. ఇప్పుడు నిన్న బడ్జెట్లో ఎస్సీ సాంఘిక సంక్షేమ శాఖకు రావాల్సిన అమౌంట్ కూడా తగ్గించారు. ఏమవుతుందో తెలియట్లేదు. ఎస్సీ ఎస్టీలు ఒగ్గు పెట్టుకుని ఉన్నారండి వీళ్ళు. ఏంది ఎస్సీ ఎస్టీ బాధ అంతా ఒగ్గు పెట్టుకోవడం మనసులో ఉంచుకుంటున్నారు. అందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు మేము కూడా తిరిగాము నిన్న. తిరిగితే కోడి కత్తి ఏంటో తెలియదు కానీ ఆ ప్రతి ఒక్కరు కూడా దళితులు దళితులు దాడి చేయటం, చంపేయటం, వాళ్ళేమో హ్యాపీగా బహిరంగ సభలో కూర్చోవటం, మళ్ళీ పోలీస్ అధికారులు వెళ్ళి అభినందించటం. ఎక్కడికి వెళ్తుంది ఈ సమాజం మాకు తెలియట్లేదు. ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకుని ఆ జేఏసీగా ఏర్పడి దళిత సింహగర్జన హర్షకుమార్ అన్న నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో బాగానే ఉంది. కానీ కొన్ని చోట్ల భారతదేశ వ్యాప్తంగా కూడా దీని మూవ్మెంట్ తీసుకెళ్ళి ఒక ఎస్సీ ఎస్టీ ఉద్యమాన్ని భారతీయ స్థాయిలో నడిపిస్తారని పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ మీటింగ్కి వస్తున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇది ఉద్యమాన్ని ఉధృతంగా చేసి ఎస్సీ ఎస్టీ హక్కులు ఏమున్నాయో ఆ కాపాడుకోవడానికి మేమందరం కంకణం కట్టుకున్నామని తెలియజేస్తూ, మీరు కూడా ప్రెస్ వారు కూడా ఈ ఉద్యమానికి సింహగర్జనానికి సపోర్ట్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీములు తెలియజేస్తున్నాను.
గర్జన నిర్వహించిన హర్ష కుమార్ గారు తర్వాత తరాలు అందుకుంటాయని అనుకున్నా సరే రాజకీయ తొత్తులుగా తర్వాత తరాలు నడవడంతో మొదటి తరంగా ఉన్న ఆయన మరోసారి భుజాల మీద వేసుకుని ఈ గర్జన అనే సభను పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే అతనికంటే గనుడు ఆచంట మల్లన్నట్టు చంద్రబాబు నాయుడు తీసేసిన పథకాలు ఇతను కొనసాగిస్తాడు, అంతకన్నా అధికంగా ఇస్తాడనే ఆలోచనతో దళితులు కానీ, దళిత క్రైస్తవులు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అత్యధిక మెజారిటీతో జగన్ గారిని నెగ్గించడం జరిగింది. అంతకన్నా భయంకరంగా ఈ పాలన సాగింది, మీ అందరికీ తెలుసు. ఇరవై ఏడు పథకాలు ఎత్తేయడంతో ప్రజలలో, ముఖ్యంగా దళిత ప్రజల్లో విద్వేషం రగులుకుంది. దాన్ని ఎప్పుడైనా సరే ఆయన చేస్తారు, చివరిలో అయినా సరే ఆయన చేయగలరనేసి అందరూ ఆశించారు. అయినా దీనిపై ప్రభుత్వం నుంచి స్పందన లేదు, మొద్దు నిద్రలో ఉంది. కాబట్టి హర్ష కుమార్ గారు తెలిపే ఈ గర్జనను మనం కూడా గర్జిద్దాం. మన వాయిస్ని ఆయన వాయిస్తో కలిసి వెళ్తే అది ప్రభుత్వానికి కనువిప్పు కలిగి రాబోయే ప్రభుత్వం ఏదైనా సరే దళితులను, దళిత పథకాలను దళితులను పట్టుకుంటే ఇలా గర్జిస్తారులా అని వాళ్ళకి తెలిసే విధంగా గతం కంటే అధికంగా ప్రజలు హాజరవ్వాలని, అలాగే తెలుగు రాష్ట్రాల నుంచే కాక మన చిరంజీవి గారు చెప్పినట్టు వివిధ రాష్ట్రాల నుంచి ప్రతినిధులు హాజరవుతున్నారు. కాబట్టి రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ ఇక్కడ సుమారు ముప్పై ఐదు దళిత పేటలు ఉన్నాయి, మన అందరం హాజరైతే ఇది ఎంతో జరిగే వేమగిరిలో జరిగే ఆ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫిబ్రవరి పదకొండున దళిత సింహగర్జన అనే నినాదంతో మనందరికి ముందుకు వచ్చి మనందరి తరఫున మనందరి వాయిస్ని ఆయన ఇచ్చి ఈరోజు ఆయన మన తరపు నిలబడి పోరాడుతున్నారంటే మనందరం ఆయన సపోర్ట్ చేయాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆయన వెనక నడవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ సింహగర్జన ఎందుకు పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుని రాజశేఖర రెడ్డి తనయుడిగా ఏదో చేస్తారు, అందరం ఎక్కిస్తారు అంటే మా ఆర్థిక మూలాలపై, మా విద్యా మూలాలపై, మా సామాజిక మూలాలపై దెబ్బ కొట్టిన నాయకుడు ఎవరన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఎస్సీ కార్పొరేషన్ దగ్గర మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని డెవలప్ అవ్వాలని ఒక ఆలోచనతో మేము ఉంటే అది కూడా తీసేసి నిర్వీర్యం చేసి మూడు ముక్కలాటగా నడిపించే నాయకుడు గొప్ప నాయకుడు. అలాగే విద్యారంగంలో కార్పొరేట్ విద్యను అభ్యసించాలని మేము అనుకుంటే దానికి గత ప్రభుత్వాలు ప్రవేశపెడితే వాటిని కూడా తీసేసి మమ్మల్ని ఈరోజు విద్యాపరంగా కూడా అభివృద్ధి చెందకుండా చేసే నాయకుడు. అలాగే ఎన్నో పథకాలను రద్దు చేసి విదేశీ విద్య, అంబేద్కర్ గారి పేరున్న విద్యను కూడా తీసి తన సొంత పేరు పెట్టుకున్న మహానుభావుడు ఈరోజు విగ్రహాల రూపంలో మాకు చూపించి మా ఓట్లను నమ్ముకునే ప్రక్రియ తప్ప మా అవసరాన్ని తీర్చే ఆలోచన ఏమాత్రం లేదని జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని ప్రభుత్వానికి మేము తెలియపరచాలి, మా వాయిస్గా జగనన్న ఈ విషయాన్ని తెలియపరచాలని మన హర్షన్ గారు ప్రవేశపెట్టిన ఈ దళిత సింహగర్జనకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ ఆయన వెంటుంటామని ఈ విషయాన్ని ప్రభుత్వ పరంగా రాష్ట్రంలో దేశానికి కూడా వెళ్ళే విధంగా మేము అందరూ వెన్ను నడుస్తామని ఆయనకి మరొకసారి అభినందనలు తెలియపరచుకున్నాం, విరమించుకుంటున్నాం.
ఐక్యత విజయవంతం చేయండి. విజయం.